కాలం వచ్చిందంటే చాలు ప్రతి ఏటా ఉమ్మడి విజయనగరం జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రజలను వణికిస్తున్నాయి. ముఖ్యంగా మన్యంలోని గిరిజన ప్రజలు malaria, టైఫాయిడ్, dengue లాంటి విష జ్వరాలు బారిన పడుతున్నారు. వర్షాకాలం సీజనల్ వ్యాధులు వ్యాపిస్తాయని తెలిసినా ముందస్తు ప్రణాళికలు ఏర్పాటు చేసుకోవడంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు విఫలమయ్యారు. ఆసుపత్రులలో రోగులకు కావలసిన మందులు లభించకపోవడం రోగుల పాలిట శాపంగా మారుతోంది. కొన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మందుల కొరత వేధిస్తోంది. ఫలితంగా గిరిజన ప్రజలు సరైన వైద్యానికి నోచుకోవడంలో వెనుకబడుతున్నారు.
కూడా సరైనటువంటి మందులు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ మధ్య కాలంలో ప్రజలు ఎక్కువ మంది మరణించడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య శాఖ ఉన్నతాధికారులు, ఆరోగ్య శాఖ మంత్రిని మేము వెంటనే సరే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి ఇటువంటి మరణాలు జరగకుండా చూస్తారని చెప్పి మేము కోరుచున్నాం. హాస్టల్లో చూసుకున్నట్లయితే ఇటు ఆశ్రమ పాఠశాలలో, రెసిడెన్సీ స్కూల్లో, అలాగే వసతి గృహాల్లో కూడా విద్యార్థులు జ్వరాల పడి మంచాన్ని పట్టినటువంటి పరిస్థితి ఈ రోజుకి కూడా ఉంది. దీనిపై వెంటనే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లాలో ఉన్నటువంటి మంత్రి స్పందించి వెంటనే హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత ప్రైవేటు మెడికల్ షాపులకు వరంగా మారుతోంది. పార్వతీపురం మన్యం జిల్లాలోని కురుపాం, సాలూరు నియోజకవర్గంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మందుల కొరత ఉన్నట్లు బాధిత రోగులు ఆరోపిస్తున్నారు. విష జ్వరాలు అధికంగా వ్యాపిస్తూ ఉండడంతో కొన్ని ప్రైవేట్ మెడికల్ షాపుల్లో అధిక రేట్లకు మందులు కొనుక్కోవాల్సి వస్తుందని రోగులు వాపోతున్నారు.
ఉద్యోగస్తులు తక్కువ, ఏనమ్మలు తక్కువ. హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ సరైన మందులు లేవు, డాక్టర్లు అందుబాటులో ఉండరు. అక్కడ మందులు ఉంటే కదా డాక్టర్లు కూడా చేస్తారు. అసలు మందులే కొరత. ఆ మందుల కొరత వల్ల పిల్లలకి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే మందుల కొరత, సరైన సమయానికి మందులు అక్కడ ఉండవు. అవన్నీ చూసి కొద్దిగా మాకు మేడం కూడా వచ్చారు కాబట్టి అవన్నీ సవరిస్తారని కోరుకుంటున్నాం. ఆ పారిశుద్ధ్యం ముందు చెయ్యాలి బాగా. ఆ పారిశుద్ధ్యం చేసిన తర్వాత ఈ malaria టెస్టులు కూడా చెయ్యాలి. ఎప్పటికప్పుడు పిల్లలకి అందుబాటులోను డాక్టర్లు కానీ వేనమ్మలు.
కలుషిత ఆహారం, నీరు తాగి ప్రభుత్వ హాస్టల్స్, బాలికల ఆశ్రమ పాఠశాలలు, కేజీబీవీలో బాలికలు జ్వరాల బారిన పడుతున్నారు. హాస్పిటల్లో malaria కిట్లు గానీ ఇంజెక్షన్స్ గానీ అందుబాటులో లేకపోవడంతో బయట ప్రైవేటు మెడికల్ షాప్లో డబ్బులిచ్చి ఇంజెక్షన్స్, మందులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని బాలికల తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనికి తోడు పిహెచ్సిలలో, సిహెచ్సిలలో సరైన వైద్యం అందకపోవడంతో రోగులు ప్రైవేట్ హాస్పిటల్స్ ను ఆశ్రయించాల్సిన దుస్థితి దాపురించిందని బాధితులు ఆరోపిస్తున్నారు. గిరిజన శాఖ మంత్రి సొంత ఇలాఖాలో ఈ పరిస్థితి నెలకొనడంపై సంబంధిత అధికారులను మంత్రి అప్రమత్తం చేసి సరైన మందులు, సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఆదేశించినా పరిస్థితిలో మార్పు రాలేదని గిరిజనులు ఆరోపిస్తున్నారు.
అయితే సాలూరు ఇవన్నీ ప్రాంతాల్లో చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఆశ్రమ పాఠశాలల పరిస్థితులు చాలా తీవ్రంగా ఇబ్బందిమైన పరిస్థితి ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పుడు కొత్తగా వర్షాలు పడిన తర్వాత పిల్లలకి అందరికీ ఎక్కలు జ్వరాలు అనేది విజృంభిస్తున్నాయి. మరి జ్వరాలు వచ్చిన తర్వాత ప్రధానంగా malaria కిట్లు పిల్లలందరికీ కూడా రక్త పరీక్షలు చేసి malaria కిట్లు అనేది ఇవ్వాలి. కానీ గవర్నమెంట్ దగ్గర పిహెచ్సీల పరిధిలో ఇక్కడ ప్రజలకే అందుబాటులో లేదు. malaria అంటే అంతమందికి వైద్యం అందించే పరిస్థితులు మందులు లేవు. ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలకు కూడా అందించే పరిస్థితి లేదు. కొంతమంది వార్డెన్స్ ప్రత్యేకించి malaria కిట్లు కొనుగోలు చేసి వాళ్ళ సొంతంగా డబ్బులు తెచ్చిపెట్టి నానా కష్టాలు పడి వైద్యం చేయించే పరిస్థితి కూడా.
మరోవైపు విజయనగరం జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో విష జ్వరాలకు సంబంధించి చర్యలు తీసుకున్నట్లు డిఎంహెచ్ఓ వెల్లడించారు. malaria, టైఫాయిడ్, dengue, డయేరియా వాటికి సంబంధించి అన్ని రకాల మందులు కొరత లేకుండా నిల్వలు ఉంచామని, గ్రామీణ ప్రాంతాల్లోని వైద్యం అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామంటున్న విజయనగరం డిఎంహెచ్ఓ భాస్కర్ రావుతో మా ప్రతినిధి శ్రీధర్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో విష జ్వరాలు అయితే ప్రస్తుతం అయితే ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే విజయనగరం జిల్లాలో ఈ విష జ్వరాల తీవ్రత ఏ విధంగా ఉంది, అలాగే ఈ సీజనల్ వ్యాధుల పట్ల ఎటువంటి అప్రమత్తత పాటిస్తున్నారో అడిగి తెలుసుకునేందుకు విజయనగరం DM&HO Bhaskar Rao గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, అసలు ఈ సీజనల్ వ్యాధుల పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అన్ని పిహెచ్సిలో గ్రామీణ ప్రాంతాల్లో జ్వరాల తీవ్రత ఏ విధంగా ఉంది, ఏంటి సార్?
విజయనగరం జిల్లాలో మొత్తం 48 పిహెచ్సిలు అలాగే 18 అర్బన్ హెల్త్ సెంటర్లు ఉన్నాయండి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి 48 పిహెచ్సిలోని మనకు ముఖ్యంగా ఈ వర్షాకాలంలో అంటే జూన్ నుండి డిసెంబర్ వరకు ముఖ్యంగా malaria, dengue అలాగే డయేరియా వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. అయితే మనకు ఉన్నటువంటి 48 పిహెచ్సిలు 27 మండలాల్లో ముఖ్యంగా ట్రైబల్ విలేజెస్ మనకి మన్యం అలాగే ఏఎస్ఆర్ జిల్లాకు ఆనుకొని ఉన్నటువంటి ఎస్కోట మరియు మెంటాడ మండలాల్లో మనకి malaria ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఈ రెండు మండలాల్లో కాకుండా అక్కడక్కడ మన విజయనగరం జిల్లా మొత్తం 113 హై రిస్క్ విలేజెస్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 113 హై రిస్క్ విలేజెస్లో మనకి malaria ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగానే అక్కడికి మైదాన ప్రాంతాల నుండి ఎక్కడైతే జీరో malaria కేసులు నమోదవుతాయో అక్కడ నుండి సిబ్బందిని డెప్యుటేషన్ వేయటం జరిగింది. అలాగే ఇంటింటి జ్వర పీడితులను గుర్తించి సర్వే చేసి early detection and early treatment అనే విధానాన్ని మేము అవలంబిస్తూ ఎవరికి ఎక్కడైనా జ్వర పీడితులు గమనించినట్లయితే వెంటనే వాళ్ళకి రక్తపోతలు తీయటం, ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వటం, ఈ రకం వెంటనే వాళ్ళకి ఎటువంటి మరణాలు లేకుండా చూడాలనేది ఈ జిల్లా కలెక్టర్ గారు మరియు మంత్రి గారు ఆదేశించి ఉన్నారు. కాబట్టి ఇప్పటికే కలెక్టర్ గారు ప్రతి వారం 2 సార్లు సీజనల్ డిసీజెస్ మీద రెగ్యులర్ రివ్యూ చేస్తున్నారు.
ఆయన రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నారు కాబట్టి సిబ్బందిని అప్రమత్తం చేయటమే కాకుండా పూర్తి స్థాయి మందులను కూడా మనం పిహెచ్లో నిల్వ ఉంచడం జరిగిందండి. అందువలన ఏంటంటే మనకి ఈ సంవత్సరం malaria 398 కేసులు జనవరి నుండి ఇప్పటి వరకు నమోదవడం జరిగింది. ఎటువంటి మరణాలు malaria ద్వారా జరగలేదు. పూర్తి స్థాయి మందులు ఉండటం వల్ల సిబ్బంది ఎప్పటికప్పుడు ఇంటింటి సర్వే చేయటమే కాకుండా మనం ఐడెంటిఫై చేసిన ఈ 113 గ్రామాల్లో కూడా మే 15వ తారీఖు నుండి జూన్ 20వ తారీఖు వరకు మొదటి రౌండ్ ఐఆర్ఎస్ స్ప్రే చేయడం జరిగింది. అలాగే రెండో రౌండ్ని కూడా జూలై 15 నుండి ఆగస్టు 30వ తారీఖు వరకు చేయడం జరుగుతుంది. ఇప్పటికి రెండో రౌండ్ కూడా రమారమి 30 గ్రామాలను పూర్తి చేయడం జరిగింది. మిగతా గ్రామాలను కూడా ఆగస్టు 30లోగా పూర్తి చేయడం జరుగుతుంది.
మరోవైపు ఈ ఎక్కువ ఈ సీజనల్ వ్యాధులు అంటున్నారు కదా సార్, అసలు ప్రధానంగా ఎటువంటి ఏ జ్వరాలు, dengue, malaria లేకపోతే ఏంటి, అలాగే ఎస్కోట నియోజకవర్గం సంబంధించినటువంటి మన్యం జిల్లా ఏదైతే హిల్ టాప్ ఏరియాలో వైద్య సిబ్బందిని ఏ విధంగా అప్రమత్తం చేసి ఆ గ్రామాల్లో వైద్య సదుపాయాలు ఏ విధంగా అందించడానికి చర్యలు తీసుకుంటున్నారు ఏంటి సార్?
మనకి ఎస్కోట్ ఏరియాలో మూలబడ్డవర పంచాయతీ, దారపర్తి పంచాయతీలో సుమారు ఒక 16 గ్రామాల్లో మనకి విస్తృతంగా వచ్చే అవకాశం ఉంది. అక్కడికి ఒక మైదాన ప్రాంతాల నుండి నలుగురు స్టాఫ్ను ఆల్రెడీ మనం జూన్ 24వ తారీఖు నుండి అక్కడికి డెప్యుటేషన్ వేయడం జరిగింది. అక్కడ ఇంటింటి సర్వే చేయమని చెప్పడం కూడా జరిగింది. ఇప్పటి వరకు జూన్ 24 నుండి ఇప్పటి వరకు 900 రక్తపోతులు తీయటం జరిగింది. అందులో గుర్తించినటువంటి జ్వరపీడితులందరికీ కూడా పూర్తి స్థాయి ఏసీటీ మందులు ఇవ్వటం జరిగింది. malaria కు సంబంధించి మందులు పూర్తి స్థాయిలో మన జిల్లాలో అన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ప్రధానంగా కొన్ని గ్రామీణ ప్రాంతాలు ఏంటంటే malaria కిట్స్ లేవనే ఒక విమర్శలు అయితే వస్తున్నాయి. అంటే విజయనగరం జిల్లాలో ఆ పరిస్థితి లేనప్పటికీ కూడా అక్కడక్కడ కొంతవరకు వైద్యాధికారులు ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోలేదనేది వాదన అయితే వినిపిస్తుంది. దీని మీద మీరు ఏమంటారు? మీరు ఎటువంటి చర్యలు ఇంతకుముందు గతంలో తీసుకున్నారు?
నేను కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఏప్రిల్ మే నుండే malaria కి పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామండి. కొట్టాం పిహెచ్లో ఏప్రిల్ 24వ తారీఖునే నేను మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే malaria కి సన్నద్ధం చేయాలి కాబట్టి జూన్ నుండి కేసులు వస్తాయి కాబట్టి ముందస్తుగానే మేము 2 నెలల ముందు నుండే సిబ్బందిని డెప్యుటేషన్ చేయటం, రెగ్యులర్ సర్వేలెన్స్ చేయటం కూడా చేస్తున్నాం. మన జిల్లాలో ఎక్కడ ఇప్పటి వరకు ఎక్కడ కూడా malaria కిట్లు ఎక్కడా కూడా మనకి షార్టేజ్ అనేది లేదు. మందులు పూర్తి స్థాయిలో మనకి అవైలబుల్గా ఉన్నాయి సార్.
మొత్తం మీద ఏదైతే ఈ సీజనల్ వ్యాధులు ఉన్న నేపథ్యంలోనూ ముందస్తుగా ప్రణాళికలు అయితే రూపొందించి ఎక్కడైనా ఎటువంటి మెడిసిన్స్ కానీ లేకపోతే వైద్య సిబ్బంది డెఫిసిటీ లేకున్నా ముందస్తు చర్యలు తీసుకున్నామని చెప్పేసి విజయనగరం డిఎంఎన్హెచ్ఓ చెప్తున్నారు. మరోవైపు పార్వతీపురం మన్యం జిల్లాలో తీసుకుంటే కొన్ని పిహెచ్సిలకు పూర్తి స్థాయిలో మెడిసిన్స్ లేవనే వాదన అయితే వినిపిస్తున్నటువంటి మొత్తం మీద ఈ సీజనల్ వ్యాధుల పట్ల అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పేసి విజయనగరం డిఎంఎన్హెచ్ఓ భాస్కర్ రావు గారు తెలుపుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, Vizianagaram జిల్లా.